ఇబ్రహీంపట్నం బీడిఎల్ రోడ్డు నుండి ఈ నరసింహస్వామి గుట్ట, నాయనంపల్లి, పోల్కంపల్లి, తర్వాత ప్లస్ అనాష్పురంకి వేస్తున్న రోడ్డు. ఈ మొక్కలు చూడండి, సెట్ బ్యాక్ లేకుండా ఈ రో మొక్కలు వేస్తే రేపు రోడ్డు వెడల్పు అవుతాయి, ఈ మొక్కలు ఉంటాయా అంటే ఇప్పుడు వేయడము తవ్వడమేనా ఇలా బాధ్యత? ఇన్ని లైన్లు అవసరమా? ఇక చూడండి, ఇన్ని లైన్లు పెట్టి ఈ రోడ్డు పన్న ఇక రోడ్డు పక్క నుంచి ఒక్క మీటరు మీటర్ కూడా లేకుండా వేస్తారు. అసలు నేను గతంలో ఇది పెట్టేటప్పుడే చెప్పాను, మ్యాక్సిమం రెండు మీటర్ల అవతల పెట్టండి, రోడ్డు రేపు వెడల్పు అవుతుంది, చెట్లు కొట్టే కొట్టకుండా ఉండాలంటే చేయంటే అసలు ఈ ఇక్కడ ఉన్న ఈ కాంట్రాక్టర్ అయితే పట్టించుకోకుండా ఈ చూడండి, ఇంకో ఈ రోడ్డుకు సెట్ బ్యాక్, ఇగో ఇదే రోడ్డు, ఇగో సెట్ బ్యాక్ లేకుండా ఇగో చెట్లు పెట్టిండు. మరి కాంట్రాక్టర్ మరి ఏంది, ఆయన పెట్టడం వరకే ఆయన బాధ్యత. ఒకవేళ రేపు ఎవరన్నా ఇటు నుంచి వస్తారు, వీళ్ళు కూర్చొని కనీసమైన చెట్టు నీడ కూర్చుందామన్నా కూడా జాగ లేకుంటుంది. ఇక చూడండి, ఇగో ఏంది ఇది, ఇదేంది ఇదిగో ఈ చెట్లు పెడుతురు కథం, చెట్లు పెట్టేసి వెళ్ళిపోతారు ఆ దొర. ఇగో రోడ్డుకి ఏ మాత్రం లేకుండా కొద్దిగా చెట్టుకు చెట్టుకు లేకుండా కూడా ఇంత దగ్గర దగ్గర పెడితే చెట్ల పరిస్థితి ఏంటి? ఇగో ఈ రోడ్డుకు చూడండి, ఇగో ఈ రోడ్డు ఈ రోడ్డు పక్క పన నేను గతంలో చెప్పాము, ఈ రోడ్డు పక్క పన పెట్టకండి, కొద్దిగా రోడ్డు వెడల్పు అవుతుంది, ఆ రోడ్డు వెడల్పు అయితే మళ్ళీ చెట్లు కొట్టేవాళ్ళు చూద్దాం, ఇదే పరిస్థితి చేస్తుర్రు. ఇలాంటిదే శ్రీశైలం రోడ్లో కూడా ఇట్లా దగ్గర పెట్టుప్పుడు పెద్ద పెద్ద చెట్లు అయినాక కొట్టేస్తారు రోడ్డు వెడల్పులా. కొద్దిగా రోడ్డుకు రెండు కిలోమీటర్ల రెండు మీటర్ల దూరం పెట్టుకుంటే తప్పే ఉంది. వీళ్ళ డబ్బుల గురించి చేస్తారు కనుక ఈ కాంట్రాక్టర్ ఎవరైతుండ్రో ఈ నరసింహస్వామి గుట్ట పక్కన ఈ నాయనపల్లి వాళ్ళకు ఈ కాంట్రాక్టర్ చెట్లు పెట్టే వాళ్ళపై ఎంబడే చర్య తీసుకొని ఈయన లైసెన్స్ ఎంబడే రద్దు చేయాలి. లేకపోతే మాత్రమైతే ఈయన మీద సీరియస్ తీసుకోవాలి, ఈయన మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే సెట్ బ్యాక్ లేకుండా పెడుతుండు. ఏమనంటే మీరేం చేస్తారు, మీదేంది, ఏదో ఏదో అన్నట్టుగా మాట్లాడుతుండు, అందరు నా వాళ్ళే, సీఎం నా వాళ్ళే, పిఎం నా వాళ్ళే, అందరు నా వాళ్ళే అని మాట్లాడుతుండంట. దయచేసి ఈ కాంట్రాక్టర్ ఎవరో రెడ్డి గారు అంట, మరి రెడ్డి గారి పైన చర్య తీసుకోవాలి. ఈ సెట్ బ్యాక్ చేసే చెట్లను ఎంబడే తొలగించాలి. ఎందుకంటే రేపు రేపు ఇటుకెళ్ళి డబల్ రోడ్ అవుతుంది, ఈ రోడ్ అవుతుంది కనుక దీన్ని ఎంబడే ఇతనిపై చర్య తీసుకొని ఇతని లైసెన్స్ లైసెన్స్ రద్దు చేయాలనేది మీడియా తరఫున మేము కోరుచున్నాం.